విజయముతో కూడిన ఆనందం. చెప్పనా మీకు ఈ మాట? విజయముతో కూడిన ఆనందం ఎలా ఉంటుంది? ఒక వ్యక్తి ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాడండి, ఎంత ఆనందంగా ఉంటాడు? విజయం సాధించా, విజయం నన్ను వరించింది అని సంబరపడిపోతాడు. అదే రీతిగా ఫస్ట్ క్లాస్లో ఫెయిల్ అయ్యాడు, అతని ముఖం ఎలా ఉంటుంది చెప్పండి? ఫస్ట్ క్లాస్లో ఆన పాస్ అయిన వ్యక్తి ఏమో విజయహాసంతో ఊరేగుతున్నాడు, రంకెలు వేస్తున్నాడు. ఫస్ట్ క్లాస్లో ఓడిపోయిన వ్యక్తి, ఫెయిల్ అయిన వ్యక్తి ఏమో విజయహాసం చేయలేడు. ఏదో నవ్వాలి కనుక నవ్వాలి, మందిరానికి వచ్చాను గనక వాక్యం వినాలి గనక, ఆరాధనలు నిలబడాలి గనక, పాటలు పాడా పాడాలి గనక, ప్రార్థన చెయ్యాలి గనక మనం వచ్చి ఏదో మొక్కుబడిగా వెళ్ళిపోయేవారిగా కాదు. దేవుని సందులో యూదా గోత్రపు సింహమైన పిల్లలుగా విజయహాసము చేసేవానిగా దేవుడు మనల్ని నిలబెట్టబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. విజయహాసం మీ కుటుంబాల్లో కలగబోతుంది. ఆమేన్ చెప్పండి. విజయహాసం మిమ్మల్ని వరించబోతుంది. ఆమేన్ చెప్పండి. ప్రతిరోజు విజయమే, ప్రతిరోజు ఆనందమే. సమస్యల్లో కూడా ఆనందించే వారిగా మనం మార్చబడాలండి. ఆమేన్ చెప్పండి. సమస్యలు వచ్చాయని చెప్పి కృంగిపోవడం కాదు. ఇద్దరు వ్యక్తులు బొండలో బిగించబడి, కొరడాలతో కొట్టబడి, దేహమంతా గాయాల పాలైపోతే వారు ఉన్నటువంటి స్థలంలో కూర్చోలేరు, నిలబడలేరు. అలాంటి స్థితిలో వాళ్ళని బంధిస్తే వారు పాటలు పాడుతున్నారండి, విజయ గీతాలు. వారు పాటలు పాడుతున్నారండి, విజయ ఆర్తనాదాలు కాదు, విజయ గీతాలు పాడుతున్నారు. వారు పాడుతూ ఉండగానే చెరసాల పునాదులు కదిలాయి. ఆమేన్ చెప్పండి. ఈ రోజున నీ ఇంట్లో, మన ఇంట్లో విజయ గీతములను పాడేవానిగా మనము మార్చబడుదుముగాక. పాడే పాట ద్వారా పునాదులు కదలబోతున్నాయి. ఆమేన్ చెప్పండి. చేసే ప్రార్థన ద్వారా సంకెళ్ళు తెగబోతున్నాయి. ఆమేన్ చెప్పండి. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఎంతకాలం, ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు, సంవత్సరాలు జరుగుతున్నాయి, నెలలు జరుగుతున్నాయి. అలాగే మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలాగా కాదండి, ఉన్నతమైన విజయం వైపు అడుగులు వేసేవానిగా మన ఆత్మీయ జీవితం పెంచబడునుగాక. విజయ పతాకం వైపు ఊరేగించగలిగిన గొప్ప జయవీరుడు మన పక్షాన జయ జెండా ఎగరవేయబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఈ మాటలు విన్న తర్వాత యూదా గోత్రపు సింహమైన యేసయ్యతో ఉన్నప్పుడు నిత్యము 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 మనకు విజయహాసమే. హల్లెలూయా.